Palamaner తాలూకా బైరెడ్డిపల్లి మండలం కడమనత్తం పోస్ట్ కుప్పనపల్లి గ్రామం పాతపేట పంచాయతీ. మా పేరు జి దినకర్ బాబు. మా చిన్న ఆయన అతను ఊరి పక్కలో పొలం పక్కలో పనిచేస్తూ ఉంటే రెండు ఆవులు పట్టుకుని పోయి మేపుతూ ఉంటే ఒంటరిగా ఒక ఏనుగు వచ్చి దాడి చేసి ఆయన కొంచెం పరిగెత్తలేకపోయాడు తొందరగా. దాన్ని ఇంకా ఏనుగు చిక్కేసుకుని ఆ ఏనుగు దా అతని పైన దాడి చేసి ఆయన తీవ్రంగా గాయపరిచి ఆయన ఈ విధంగా.
ఆయన పేరేమి? ఎప్పుడు జరిగింది ఇది?
ఆయన పేరు జి శంకరప్ప. పొద్దున్న ఏడు గంటల ఆ ప్రాంతంలో జరిగింది.
హాస్పిటల్కి తీసుకెళ్ళారనా?
హాస్పిటల్కి మాకు బయటపల్లి దగ్గర పిహెచ్సి దగ్గర తీసుకుపోతే ఆడ ప్రథమ చికిత్స చేసినారు. ఆడ నుంచి ఇక్కడ పలమనేరుకు వచ్చినాము. పలమనేరులో చూసి ఈ విధంగా చెప్తా ఉన్నారు.
నా ఆయన ఏనుగు వచ్చి తొక్కేటప్పుడు అరుపులు ఏమైనా చేయలేదా పక్కలో?
ఏనుగు ఇద్దరు ఇద్దరు పోయినరి. అతను మా బామర్ది పిల్లడు, ఆయన ఇద్దరు పోయింటే ఆయన రే నువ్వు పదరా నువ్వు ముదరా నువ్వు పదరా నువ్వు పదరా అంటే వాడు పరిగెత్తేసినాడు. ఆయన పరిగెత్తలేకపోయినాడు. దాన్ని ఇంకా ఆయన ఆ ఏనుగు చిక్కిపోయినాడు.
ఎన్ని ఏనుగులున్నా?
ఒంటరి ఏనుగు.
ఇది
వెంగమారపల్లి కడతాటపల్లి రాత్రి పొలాలపై దాడి చేసుకొని మళ్ళీ మా ఊరికి వచ్చింది. అది
అధికారులు ఏమంటున్నారు? ఏమన్నా చెప్పారు
అధికారులు దీనిపైన ఏమీ స్పందన లేదు, చేస్తూనే ఉంటాం అప్పుడప్పుడు. అధికారులు ఏమి స్పందించడం లే.
ఈ విషయం పైన? ఏమన్నా మాట్లాడినారా మీతో?
ఈ ఇప్పటి వరకు ఈ విషయంగా ఏం మాట్లాడలేదు. ఆయనకి ఇద్దరు కుమార్తెలు, ఒక కుమారుడు చదువుతూ ఉండరు. పెద్ద దిక్కు కుటుంబానికి, చాలా బీద కుటుంబము. దీనిపైన ప్రభుత్వం స్పందించి ఆయనకి సహాయం చేయాల్సిందిగా కూడా నేను మనవి చేసుకుంటున్నాను.
ఈ దినము ఇప్పుడే అందిన సమాచారం మేరకు వెంగంవారిపల్లి బీటు లేక తోటకనం బీటు ఇంకా మాకు క్లారిటీ రాలేదు. అక్కడికి స్పాట్కి మేము మనుషులు పంపించాము, మా వాళ్ళని పంపించున్నాము. కుప్పని కుప్పనిపల్లి కుప్పనిపల్లి బైరెడ్డిపల్లి మండలంలో ఒక వ్యక్తి, అతని పేరు వచ్చి శంకరప్ప అని అతను శంకరప్ప అతన్ని ఏనుగు తొక్కేసినట్టుగా మనకు సమాచారం అంతా ఉంది. తర్వాత నేను కూడా హుటాహుటిన గవర్నమెంట్ హాస్పిటల్కి రావడం జరిగింది. డాక్టర్లు పరిశీలిస్తున్నారు. మరి ఏం జరిగిందో విషయం ఇంకా మనకు అర్థం కావడం లేదు. అక్కడ విచారణ చేపితే కానీ అసలు నిజాలు వస్తుంది. మరి ఏదైనా అడవిలోకి వెళ్ళాడా లేకపోతే బయట జరిగిందా ఇంకా ఏమి మాకు కన్ఫర్మేషన్ కావాల్సింది వస్తుంది. ఇంకా కాసేపట్లో మాకు అన్ని వివరాలు వస్తుంది.
శంకరప్ప మృతి చెందాడనేసి డాక్టర్లు ఇదివరకే చెప్పారు సార్.
ఓకే,
అది దానిపైన ఇప్పుడు వాళ్ళు వాళ్ళకేమన్నా మీరు సంఘీభావం తెలుపుతారా, లేదంటే ఏదైనా ఆర్థిక సహాయం ఏమన్నా ఉంటుందా సార్?
ఈ విషయాన్ని మేము పై అధికారుల దృష్టి తీసుకువెళ్తాను. మరి పై అధికారులు ఎలాగ డిసిషన్ తీసుకుంటే అలాగా will follow it.
Okay madam.
అందరికీ నమస్తే అండి. నేను డాక్టర్ మరియమ్మ, ప్రజెంట్ క్యాజువాలిటీలో డ్యూటీ డాక్టర్గా పనిచేస్తున్నాను. ఈరోజు ఈ సమయంలో రెండు గంటల టైంలో శంకరప్ప అనే అతన్ని తీసుకొచ్చారు. ఆయన వయసు ఇరవై అరవై మూడు సంవత్సరాలు ఉంటాయి. ఆయన తీసుకొచ్చేపాటికే మేము చెకప్ చేసాము. ఆయనకి గుం హార్ట్ బీట్ కొట్టుకుంటుందా లేదా, పల్స్ ఎట్లా ఉందని చెప్పి చెకప్ చేసాము. చెకప్ చేసినప్పటికీ మనిషి అయితే లేరు, గుండె కొట్టుకోవడం ఆగిపోయింది, పల్స్ కొట్టుకోవడం కూడా లేదు. ఇంకా మా మా వంతు మేము చేయాలి కాబట్టి గుండె మీద ప్రెస్ చేయడం అవి కూడా చేసాము. చేసి ఆయనకి ఇంజక్షన్ కూడా వేసాము, ఏమైనా హార్ట్ ఇంప్రూవ్ అవుతుందా లేదా అని చెప్పి. కానీ చెక్ చేసే ముందు చూ చూసేపాటికి మనిషి అయితే లేరు కొట్టి. కానీ మన మా మా తీసుకొచ్చిన వాళ్ళు వాళ్ళకి కొంచెం సమాధానకరంగా ఉండాలి కాబట్టి మా వంతు మేము చేసాం, ప్రెస్ చేసాం, హార్ట్ మీద ప్రెస్ చేయడం, ఏమైనా ఇంప్రూవ్మెంట్ హార్ట్ బీట్ ఏమైనా వస్తుందామని చెప్పి చూసాము. అయినప్పటికీ కూడా ఇంప్రూవ్మెంట్ లేదు. ఇంకా తర్వాత ఈసీజీ కూడా తీసాము ఆయనకి, హార్ట్ బీట్ కొట్టుకుంటుందా లేదా ఎట్లా ఉందనేసి అని. ఈసీజీ కూడా రికార్డ్ అవ్వలే, అంటే హార్ట్ బీట్ స్టాప్ అయిందని చెప్పి రిపోర్ట్ వచ్చింది. ఆ రిపోర్ట్ చూసుకొని మళ్ళీ ఆయన చూసిన ఒంటి మీద చూసిన గాయాలు చూస్తే కాళ్ళు ఎక్కువ తొడ భాగంలో ఎక్కువ నలిగిపోయింది, ఎముకలన్నీ నలిగి ఉన్నాయి, బయట అంతా చర్మం అంత కండరాలంతా నలిగిపోయినాయి, తొడ భాగంలో కాళ్ళు భాగంలో అంతా నలిగిపోయింది. అంటే వాళ్ళు అడిగిన దాన్ని బట్టి, వచ్చిన బంధువులు అడిగిన దాన్ని బట్టి చెప్పి ఏం చెప్పారంటే, ఇట్లా ఎముక పొలంలో మా ఆవులు మేపుకుంటా అంటే ఇట్లా ఏనుగులు ఏనుగు తొక్కింది, తొక్కడం వల్ల ఇట్లా అయిపోయిందని చెప్పేసి అని చెప్పారు. కాళ్ళకైతే ఎక్కువ బలమైన గాయాలు తగ్గి ఎక్కువ నలిగిపోవడం వల్ల రక్తం ఎక్కువ అయ్యి ఎముకలన్నీ విరిగిపోవడం వల్ల అక్కడికక్కడికి రక్తం ఒంట్లో నుంచి రక్తం ఎక్కువ పోవడం వల్ల మనిషి షాక్లోకి వెళ్ళిపోయి తీసుకొచ్చేపాటికి మనుషులు అప్పటికే చనిపోయి ఉన్నారు. ఇక్కడ మేము వచ్చినప్పుడు వాళ్ళు చెప్పాము, ఇట్లా ఎక్కువ గాయం తగలడం వల్ల తా కాళ్ళకు తగలడం వల్ల మనిషి అయితే తీసుకొచ్చేప్పటికి లేరు అని చెప్పి వాళ్ళకి మేము తెలియజేస్తాము. తర్వాత పోలీస్ వాళ్ళకి కూడా మేము ఇంటిమేషన్ పంపించాం, ఇట్లా పలానా చోట జరిగిందంట, ఏ ఏనుగు అటాక్ చేయడం వల్ల అని చెప్పేసి అని చెప్పాము. వాళ్ళు పోలీస్ వాళ్ళు వచ్చి మిగిలిన ప్రాసెస్ వాళ్ళు కొనసాగిస్తారు.